శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. దీనరక్షకుడఖిల వినుతుడు దేవదేవుడు రాముడు. దీనరక్షకుడఖిల వినుతుడు దేవదేవుడు రాముడు. జానకీపతి కొలువుడి ఘన సమర విజయుడు రాముడు. దీనరక్షకుడఖిల వినుతుడు దేవదేవుడు రాముడు. జానకీపతి కొలువుడి ఘన సమర విజయుడు రాముడు. హరుని తారక బ్రహ్మ మంత్రమై అమరిన అర్థము రాముడు. సురలగాచి అసురుల నడచిన సూర్యకులజుడు రాముడు. హరుని తారక బ్రహ్మ మంత్రమై అమరిన అర్థము రాముడు. సురలగాచి అసురుల నడచిన సూర్యకులజుడు రాముడు. సరయువందును ముక్తి చూరలు జనుల కొసగెను రాముడు. సరయువందును ముక్తి చూరలు జనుల కొసగెను రాముడు. హరి ఈతడు హరి విరించుల కాది పురుషుడు రాముడు. హరి ఈతడు హరి విరించుల కాది పురుషుడు రాముడు. దీన రక్షకుడఖిల వినుతుడు దేవదేవుడు రాముడు. జానకీపతి కొలువుడి ఘన సమర విజయుడు రాముడు. మునుల ఋషులకు అభయమొసగిన మూలమూరితి రాముడు. మనసు లోపల పరమయోగులు మరుగు తేజము రాముడు. మునుల ఋషులకు అభయమొసగిన మూలమూరితి రాముడు. మనసు లోపల పరమయోగులు మరుగు తేజము రాముడు. పనిచి మీదటి బ్రహ్మ పట్టము బంటు కొసగెను రాముడు. పనిచి మీదటి బ్రహ్మ పట్టము బంటు కొసగెను రాముడు. మనుజ వేషము తోడన గజకు మంత్రమాయను రాముడు. మనుజ వేషము తోడన గజకు మంత్రమాయను రాముడు. దీన రక్షకుడఖిల వినుతుడు దేవదేవుడు రాముడు. జానకీపతి కొలువుడి ఘన సమర విజయుడు రాముడు.
బలిమి మించిన దైవికముతో భక్త సులభుడు రాముడు. బలిమి మించిన దైవికముతో భక్త సులభుడు రాముడు. నిలిచితన సరిలేని వేలుపు నిగమ వంద్యుడు రాముడు. బలిమి మించిన దైవికముతో భక్త సులభుడు రాముడు. నిలిచిదన సరిలేని వేలుపు నిగమ వంద్యుడు రాముడు. మెలుపు శ్రీ వెంకటగిరీంద్రము మీది దేవుడు రాముడు. మెలుపు శ్రీ వెంకటగిరీంద్రము మీది దేవుడు రాముడు. వెలసె వావిలిపాటి లోపల వీర విజయుడు రాముడు. మెలుపు శ్రీ వెంకటగిరీంద్రము మీది దేవుడు రాముడు. వెలసె వావిలిపాటి లోపల వీర విజయుడు రాముడు. దీనరక్షకుడఖిల వినుతుడు దేవదేవుడు రాముడు. జానకీపతి కొలువుడి ఘన సమర విజయుడు రాముడు. దీనరక్షకుడఖిల వినుతుడు దేవదేవుడు రాముడు. జానకీపతి కొలువుడి ఘన సమర విజయుడు రాముడు. ఘన సమర విజయుడు రాముడు. దేవదేవుడు శ్రీరాముడు.